John keyboard John. ఇక తబలాలు గిబలాలు ఏం లేవు, కీబోర్డ్లోనే ఎవరిని అడగ ఎవరిని పడితే వాళ్ళని కొంచెం తబలా ట్రాక్స్ కావాలండి, కొంచెం లూప్స్ కావాలని అడిగి ఎక్కడ దొరికితే అక్కడ దొరికిన దొరికినట్టుగా కీబోర్డ్లో లోడ్ చేసుకొని ఈ వంద ఎపిసోడ్లో రోజు పాడిన పాటలు చక్కగా అన్ని ఆపరేట్ చేస్తూ, ఒక మాట గుర్తుపెట్టుకోండి, నీతిమంతులు గద్దించుట లేకపోతే నీతిమంతులు నా తల మీద కొట్టుట నాకు it's an excellent oil. ఎంత కోపడ్డా తిట్టినా అరే బుద్ధి ఉందంటారా మీకన్నా, వాళ్ళకు ఒకటే తెలుసు, మేము దేవుని మందిరంలో దేవుని పని చేస్తాం, నా సంగతి తెలుసు కదా, అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలి. దానికి తగ్గట్లుగా వాళ్ళని వీళ్ళని అడిగి వాడి దగ్గర ఉన్న డబ్బులతోనే ఆ ట్రాక్స్ కొనుక్కొని కొంతమంది ఒకరో ఇద్దరు పంపించారు. నా ఫో నా స్నేహితుడు నాడు రాజు అని ఆడు కొంచెం పంపించాడు. ఈ వంద ఎపిసోడ్లో ప్రతిరోజు వాళ్ళ బాధ్యతగా రోజు కార్యక్రమాలు చేశాడు. వీడి పేరు జాన్. చక్కగా నేర్చుకొని దేవుని పనులు ఎక్కడ నేర్చుకోకుండా దేవుని మందిరంలోనే దేవుడు ఆశీర్వదించాడు. రాబోయే రా కాలంలో ఈ పరిచర్యలు బలంగా వాడి వాడబడేటట్టు. వాడి పేరు రిచర్డ్, వీడి పేరు జాన్. వీళ్ళ కోసం ప్రార్థన చేయండి. God bless you. మూడు.